ప్రచారం. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికెనపల్లి గ్రామం సర్పంచ్ స్థానాన్ని జనరల్ స్థానానికి కేటాయించడంతో బరిలో ఐదుగురు అభ్యర్థులు బరిలో నిలిచారు. గ్రామానికి చెందిన యువకుడు రామడుగు గంగారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ గ్రామంలో పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గంగారెడ్డి మాట్లాడుతూ కటికెనపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుందని, నన్ను గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ సంక్షేమ శాఖ మంత్రి అడ్డూరి లక్ష్మణ్ కుమార్ సహకారంతో గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టి జిల్లాలోని కటికనపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని వారన్నారు.
అవకాశం వచ్చింది. నాకు ఒక్కసారి ఓటేసి నన్ను సర్పంచ్ చేయి. కటికనపల్లిలో ఏ పనులు ఉన్నాయి ఆ పనులన్నీ చేసి పెడతా నేను. మనకి వెనుక మన అన్న లక్ష్మణ్ కుమార్ ఉన్నాడు, ఏ పని అయినా చేయనీకి ఆ పనులు తీసుకొచ్చి చేద్దాం. అందరం అనుకున్న పనులన్నీ కంప్లీట్ చేసి చేసుకుందాం. నాకు ఒకసారి అవకాశం ఇచ్చి కటికనపల్లి గ్రామ సర్పంచ్ గెలిపి చేస్తున్నా. నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను సర్పంచ్ గెలిపి ఏ పనులున్నా ముందుండి చేసి పెడతా. అర్ధరాత్రి ఫోన్ చేసినా వచ్చి పని చేసి పెడతా. ఇంటి పక్క గెలిపి ఇది ఏ పనులైనా చేసి పెడతా. మనకు మంత్రి గారి దగ్గర ఉన్నాడు లక్ష్మణ్ కుమార్ అన్న, ఏ పనులైనా ఏ నీకు సిద్ధంగా ఉన్నాడు, తీసుకొచ్చి ఏ పనులైనా చేసి పెడతా. ఒక అవకాశం ఇచ్చి నన్ను సర్పంచ్ గెలిపి. నా పేరు రామడుగు గంగారెడ్డి, కటికెనపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కటికెనపల్లి గ్రామ ప్రజలందరూ నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నా. మనకు ఎలాంటి పనులకైనా దేనికైనా మనకు వెనుక మన అన్న మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. మనం ఏ పని అడిగినా ఇచ్చేదానికి అక్కడ రెడీగా ఉన్నారు. నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపి, నేను ఏ పని అయినా తీసుకొచ్చి చేయనీకి నేను సిద్ధంగా ఉన్నా. అన్న అక్కడ చేయనీకి సిద్ధంగా ఉన్నాడు. పెద్దపల్లి జిల్లాలోనే మన కటికనపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఈసారి అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను.